డిఆర్ఓ గారు ఇంకా పరిచయం అనుకుంటున్నాను. ఇది కన్నా
తర్వాత ఆమ్,
ముగ్గురు సభ్యులు ఉంటారు సార్. శ్రీ గంగావరపు వెంకటేశ్వర్లు గారు, అంబేద్కర్ నగర్, కొండపి సార్. వాటిపై గౌరవ జిల్లా రెవెన్యూ అధికారి వారు
డెస్టిట్యూడ్ వాళ్ళు అయితే కలెక్టర్
నుంచి ఇంటర్ వరకు చదువుతున్నటువంటి పిల్లల
ఒక నిబంధన ఉంది సార్. అవి లేనందువల్ల
సార్, ఇది ఆ, తల్లికి వందనం మొత్తం కూడా
మీ- మీరు గ్రీవెన్స్ మిమ్మల్ని చూడండి, అది ఏంది DO గారు మీ నోటీసులో ఉందా? దానికి ఆధార్ లేనందువల్ల దీనికి మీరే కదండి DO గారు.
సార్. మరి అలాగే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన
మూడు వేల తొమ్మిది వందల డెబ్బై సార్, పదకొండు కోట్లు అంటే అప్పటి
దీనికి సంబంధించి తెలియదు గౌరవ ఇరవై ఐదున ఈ మీటింగ్లో మరి ఈ పౌర హక్కుల దినోత్సవం సంబంధించి సమావేశాలు ప్రకాశం జిల్లా పల్లి శివప్రసాద్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, దర్శి అసెంబ్లీ నియోజకవర్గం. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, గౌరవ
మంది అడుగుతున్నారు. At the same time Muslim burial ground వాళ్ళు ఆల్రెడీ కనిగిరి టౌన్లో మన ఎక్స్పెక్ట్ చేశారు సార్, గ్రివెన్స్లో ఇచ్చున్నారు. ప్లస్ విలేజ్లలో ప్రతి ఊర్లో గొడవ అయింది. మీరు అసలు ఎవరిని ఎంక్వైరీ చేయకుండా జస్ట్ బ్లైండ్గా నిల్లని రాసేస్తే ఇంకా మనం ఏం చెప్పాలో నాకు అర్థం కాదు.
కూడా చేస్తున్నాం సార్.
పిల్లవాడు చేస్తాం, ఇంకొకటి
ఇంకోటి పేరెంట్ కూడా చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ పేరెంట్ లేరు, ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు? అసలు అపార్ ఐడి ఉందా ఈ పిల్లలకి?
ఆ, ఉంది సార్.
మరి ఎట్లా?
అదే డేట్ ఆఫ్ బర్త్ వల్ల నే- వాళ్ళకి ఎంటర్ కావడం లేదు సార్. అపార్ ఐడి జనరేట్ కావడం లేదు సార్.
సార్ నేను చూస్తా పర్సనల్ ఒకసారి, not looking it, నేను ఒకసారి చూస్తాను. యా యా ఇది కొద్దిగా సీరియస్ ఇష్యూ అది. మీరు చెప్పండి కొంచెం వివరంగా, ఇది ఏమవుతుందో వాళ్ళకి, ఆ పిల్లలకి తల్లిదండ్రులు లేరా అని ఉంది. వాళ్ళు మనం టోటల్గా డెస్టిట్యూట్ వాళ్ళు మనం కూడా డెస్టిట్యూట్ చేసేసాం డిపార్ట్మెంట్ వైజ్ కూడా. ఆ? చూడండి ఒకసారి మీ ముగ్గురు కూర్చొని, మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మీరు జిఎస్డబ్ల్యూ అండ్ ఐసిడిఎస్, మీరు మీ నలుగురు కూర్చుని దాన్ని సార్ట్అవుట్ చేసి నాకు ఏదో ఒకటి చెప్పాలి. చెప్తే మాట్లాడతాం, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, వారి పైన మాట్లాడాలంటే చెప్తారు.
ఈ ఇయర్ ఒంగోలు సబ్ డివిజన్లో forty nine cases against eighty three cases that were registered in twenty four. Out of forty nine, last time మీరు రివ్యూ చేసినప్పుడు ఈ కేసెస్ ఎవరి దగ్గర ఇన్వెస్టిగేషన్ ఉన్నాయనే దాని మీద there was some ambiguity sir. S D P O Ongole దగ్గర ఉన్నాయా, ఉమెన్ డిఎస్పీ దగ్గర ఉన్నాయా అందుకోసం చెప్పి దాన్ని కొంచెం సెగ్రిగేట్ చేసి చేశాం sir. Ten cases are with Ongole sub S D P O and nine cases are with women D Y S P sir. దీంట్లో మనము కేసెస్ కూడా ఛార్జ్ షీట్ చేసినవి already four cases charge sheet చేసాం సార్. ఇంకొక ఫైవ్ కేసెస్ పోలీసు డిస్పోజల్ అయినాయి. సో ట్వంటీ వన్ కేసెస్ మనకు ట్రయల్లో పెండింగ్ ఉన్నాయి సార్. తర్వాత మన దర్శి సబ్ డివిజన్కి వస్తే సార్, ఈ ఇయర్ ఫోర్టీన్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఫోర్ కేసెస్ ఇండస్ట్రియల్ యూఐలో ఉన్నాయి, ఫోర్ కేసెస్ డిస్పోజ్ అయినాయి sir, one case charge sheet అయింది, ఫైవ్ కేసెస్ ఫైనలైజ్ చేశారు. అట్లాగే మనకు కనిగిరి సబ్ డివిజన్కి వస్తే సిక్స్టీన్ కేసెస్ అయినాయి against nine cases in twenty four. So they have already been sent. ఒక నైన్టీన్ కేసెస్ ఎఫ్ఐఆర్స్ చేయాల్సి ఉంది సార్. అట్లాగే కేసెస్ మనకు.
అది జరిగే ముందు రోజు వారం నుంచి పది రోజుల ముందు నుంచే ఒక కర్టెన్ రైజర్ కింద మేము దాన్ని బాగా పబ్లిసిటీ చేస్తాం సార్. కంపల్సరీగా చేయాలని చెప్పాం. డిస్ట్రి అక్కడ ఉన్నటువంటి ఆఫీసులు అందరూ కూడా అటెండ్ అవ్వాలని కూడా మొన్న ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడి నుంచి అట్లా జరుగుతాయి. ఆ ల్యాబ్స్ ఉన్నట్టు కరెక్టే, మేము కూడా అగ్రి అవుతాం.
Useful sir. జనరల్గా ఏమవుతుందంటే మనం జనరల్గా ఫండ్స్ ఇస్తున్నప్పుడు due to practical political problems generally O C colony other కాలనీస్లో పెట్టడం జరుగుతుంది. స్పెసిఫిక్గా it should be done only in S C colonies అంటే it be కొద్దిగా it may be useful అనేది నా అభిప్రాయం. రేపు పంచాయతీ ఎలక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఏదైనా ఎవరికైనా బరియల్ గ్రౌండ్ డోనర్స్ ఏమైనా ఇస్తే వాళ్ళ పేర్లు అఫీషియల్గా రాయడానికి అలాంటి ఏదైనా ఉంటే some people might come forward so that, ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాతల పేరు మీద ఏమైనా ఉంటే కొంతమంది మైట్ కమ్.
yes.
కొద్దిగా ఎలక్షన్ సీజన్ వచ్చినప్పుడు కూడా. సో దాన్ని అఫీషియల్గా if somebody donates, we can we'll put it అని చెప్తే that might useful అనేది నా అభిప్రాయం సార్.
పబ్లిక్కి వీళ్ళు అందుబాటులో ఉండట్లా. ఎంతసేపటికి ఏంటంటే మాకు వీడియో కాన్ఫరెన్స్ ఉంది, టెలికాన్ఫరెన్స్ ఉంది, లేకపోతే ఇవి చెప్పుకుంటా టైం పోతుంది. పబ్లిక్ ఏమో మీకు గ్రీవెన్స్కి ఎక్కువ వస్తూ ఉన్నారు. మీ గ్రీవెన్స్కి వచ్చే వాళ్ళు కూడా మీరు కొంచెం పర్సూ చేయాలి సార్ అది కూడా. ఎందుకంటే ఎస్పీ గారి దగ్గరికి మీ దగ్గరికి మండే మండే వస్తారు కాబట్టి రిపీట్గా కొంతమంది కావాలని చెప్పేసి పెట్టేవి కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని మీరు కొంచెం పర్సూ చేసి వీళ్ళు అసలు ఎవడు వస్తున్నాడు, ఇది కరెక్టా కాదా, ఎందుకంటే పైనేమో మనకి ఇమీడియట్గా మీరు సార్ట్ అవుట్ చేయండి, ఇమీడియట్గా మాకు పంపించండి అనేమో పైన మీకు చెప్తున్నారు, మీరేమో ఇక్కడ కింద వాళ్ళు మీకు చెప్తున్నారు, వీళ్ళు ఏదో ఒకటి రాసి పంపించటం, దానివల్ల కరెక్ట్ ఫ్యాక్ట్ అనేది మనకు రావట్లేదండి. అది ఒకటి మనం పర్సూ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
నియోజకవర్గంలో ఎక్కువగా మా యొక్క ఎస్సీ ఎస్టీ సోదరులకు సంబంధించి శ్మశాన వాటికలు అనేటువంటిది వారికి లేకపోవడం ఇవి కొంత ఇబ్బందిగా ఉంది మా నియోజకవర్గంలో. నేను గౌరవ మంత్రి గారిని అలాగే గౌరవ కలెక్టర్ గారిని వారిని అడుగుతా ఉన్నాను, ఈ శ్మశానానికి మీరు రెవెన్యూ మన తహసీల్దార్ వాళ్ళకి చెప్పి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళకి శ్మశాన స్థలాలు అలొకేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఎస్టీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్లో కూడా మంత్రి గారు కొంచెం నిధులు మాకు బాగానే ఇచ్చారు, అయినా కూడా ఇంకా కొన్ని మాకు వాటికి కండిషన్స్ కొంచెం ఇంప్రూవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. వాటిని కూడా చేయవలసిందిగా మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా కొంత ఏంటంటే మనకి ఎస్సీస్కి వీళ్ళకి సంబంధించింది హౌసెస్ రిక్వైర్మెంట్ కూడా ఉంది వాళ్ళకి. వారికి సంబంధించినటువంటివి నేను ఎస్పీ గారిని కూడా కోరేది, ఎవరైనా ఎస్సీ ఎస్టీల మీద ఉన్నటువంటి పెండింగ్ కేసెస్ ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా ఇచ్చేసి తప్పు చేసినటువంటి ఎవరైతే ఎస్సీ ఎస్టీల మీద అకారణంగా చేసినటువంటి వ్యక్తులు ఉంటే ఆ కేసెస్ని బుక్ చేయించి కొంత గట్టిగా పనిష్ చేసేలాగా చర్యలు తీసుకోవాలి.
So seriously, and also the minutes of the meeting which recorded will be uh, taken very seriously, and also from district side we will take all steps uh, to ensure the safety and uh, fraternity.
సరే, ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాని ప్రకారం బరియల్ గ్రౌండ్స్ది ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. వీటన్నిటి మీద కూడా ఎక్కడైతే మనం ఇవ్వాల్సిన అవసరాలు ఉన్నాయో అన్నింటి కూడా సర్వే చేయించమని చెప్పి రిపోర్ట్ చేయమన్నారు. దాదాపుగా చాలా చోట్ల అన్ని కలెక్టరేట్స్ నుంచి కూడా గవర్నమెంట్ రిపోర్ట్ రావడం కూడా జరిగింది. ఇందాక కనిగిరి ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మనకి కనిగిరిలో గవర్నమెంట్ ల్యాండ్ అవైలబిలిటీ ఉన్నప్పటికీ కూడాను ఆ రెసిడెన్షియల్ హ్యాబిటేషన్ దగ్గరలో ఉండేటువంటి ప్లేసెస్ని అవి కనుక అందుబాటులో లేకపోతే మనం ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్ అయినా రెడీ చేసుకుందాం. అది ఈరోజు మనం చేస్తాం కాకపోయినా భవిష్యత్తులో చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది దాని గురించి. అదేవిధంగా కనిగిరి మన గిద్దలూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇన్కంప్లీట్ అంబేద్కర్ బిల్డింగ్స్కి మీరు ఏదైతే పాత శాంక్షన్స్ ఉన్నాయో ఆ శాంక్షన్స్తో పాటు ఇప్పుడు న్యూ ఎస్టిమేషన్ వేసి ఇన్కంప్లీషన్ కంప్లీషన్ కోసం సంబంధించినటువంటి రిక్వెస్ట్ మీరు పంపించినట్టయితే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో వాటిని క్లియర్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు అంబేద్కర్ భవన్కి రెనోవేషన్ వాటికి ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కలెక్టర్ గారు కూడా నేను అది డిఎంఎఫ్ నుంచి ఏమన్నా ఉంటే అది ఆ డిఎంఎఫ్ గ్రాంట్ నుంచి ఆ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినట్టయితే అది మన జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ బిల్డింగ్ కాబట్టి అది క్లియర్ అవుతుందని చెప్పేసి కూడా నేను కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తామండి. అదేవిధంగా సాదా బైనామాలకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇది కలెక్టర్ గారికి ఏంటంటే నేను ఆర్డీఓలు కూడా చెప్పేది, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూముల్లో వాటిలో కూడా ఏదైనా మనకి ఉన్నట్లయితే వాళ్ళల్లో ఆ కుటుంబ సభ్యులకి మధ్యలో కనుక ఉన్నట్టయితే వాటిని మనం సాదా బైనామాలు చేసే అవకాశం చూడాలి. ఇది చేసేటప్పుడు మనకు కొన్ని ఫాల్స్ కూడా వస్తాయి. చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా తప్పుడే కాకుండా విచారణ చేసి ఒకటికి రెండు జెన్యున్గా అనుకున్నప్పుడు సాదా బైనామాల్లో ఈ అసైన్ ల్యాండ్స్ కూడా ఒకసారి పరిగణలో తీసుకుంటే బాగుంటుంది అనేది నేను కలెక్టర్ గారిని కూడా ఒకసారి అవసరం డిఆర్ఓ దీని మీద ఇంటర్నల్ రెవెన్యూలో ఒకసారి డిస్కస్ చేసుకొని ఈ పర్మిట్ చేసుకుని సాదా బైనామాలు అండి అదే.